హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సెవెంటీ సెవెన్. అర్చన మీదికి చేతిని లేపిన ఆరు ఎందుకో మనం ఈ ఎపిసోడ్లో చూద్దాము. సంపత్ అవమానంతో బయటికి వెళ్ళిపోయాక ఆరు వచ్చి అర్చన చెంప మీద కొట్టాడు. అతని చర్యకి ఆమె షాక్ అయ్యి కింద పడి చెంప మీద చేతిని పెట్టుకొని చూస్తూ ఉంటే తన మీద పట్టలేని కోపంతో ఉన్న ఆరు తనని కొట్టడానికి ముందుకు వెళ్తూ ఉన్నాడు. అక్కడే ఉన్న అక్కి అతన్ని ఆపాడు. లేకపోతే ఎన్ని తన్నులు తినేదో అర్చన. అక్కి ఆపకుండా ఉంటే అర్జున్ ఇంకా కొట్టేవాడు. అప్పటికే ఒకటి పోయి నాలుగు దెబ్బలైతే పడ్డాయి తనకి. ఏడుస్తూనే కూర్చుని అతని ఎదురుగానే ఉంటే అర్చన నువ్వు లోపలికి వెళ్ళు, ఇక్కడే ఉంటే వాడు అన్నాడు అక్కి. ప్లీజ్ వెళ్ళు అని ఆరుని సోఫాలో కూర్చోపెట్టి అర్చన్ని రూమ్లోకి వెళ్ళు అని తీసుకువెళ్ళి డోర్ దగ్గరికి వేశాడు అక్కి. తమ్ముడి కోపం అతిగా ఉంది అని ముందు కొన్ని మంచినీళ్ళు అందిస్తూ పక్కన కూర్చున్నాడు అక్కి. కొన్ని తాగి బాటిల్ ముందు పెట్టి ఏమైంది, అర్చన్ ఎందుకు కొట్టావు? నాకు నిన్న ఫోన్ చేసి ఇది మ్యాటర్ అని చెప్పిన నువ్వు అప్పుడు నీ మాటల్లో లేని ఆవేశం, కోపం సమస్య సాల్వ్ అయ్యాక ఎందుకు వస్తుంది చెప్పు? మౌనంగా ఉన్న తమ్ముణ్ణి కదుపుతూ అడుగుతాడు అక్కి. రెండు నిమిషాల దీర్ఘమైన శ్వాస అనంతరం ఇది వారం క్రితం నుండి జరుగుతుంది, ఏం చెప్తున్నావో క్లారిటీగా చెప్పు అన్నాడు అక్కి. మేమిద్దరం ఇంటికి వచ్చి నేను ముందు వచ్చాను కదా ఇక్కడికి అన్నాడు ఆరు. అవును, తాను అక్కడే నాలుగు రోజులు ఉండి వచ్చింది. అక్కడ తను అమ్మ వాళ్ళతో ఉండగా వాడు చేసింది, తర్వాత చెన్నై వచ్చిన అర్చనకి సంపత్ చేసిన మెసేజ్లు అన్నీ చెప్పి వాడు ఇంటి వరకు వచ్చి ఇంత దూరం వచ్చే వరకు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అర్చన. నిన్న నైట్ చెప్పింది అన్నావు కదరా అన్నాడు అక్కి. ఆరు చెప్పింది క్లమ్సీగా ఉంటే అడిగాడు. అవును, అర్చన చెప్పింది నైట్నే, బట్ నాకు ముందే తెలుసు. తాను ఎప్పుడు చెప్తుందా, వాడి పని ఎప్పుడు చేద్దామా అని చూశాను. చెప్పలేదు. కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను. చివరికి తాను చెప్పదు అని నేనే అడగాలి అనుకున్నా. అప్పుడే ఆ విధవ ఫోన్ చేసి అర్చు కోసం ఇక్కడికి రావడానికి ఆఫీస్ అంటూ ఒక కథని అల్లి ఇంటికి వచ్చి తనని ఇబ్బంది పెట్టాడు. రాత్రి వరకు నాతో చెప్పలేదది అని మళ్ళీ కొట్టడానికి రూమ్లో ఉన్న అర్చు వద్దకు వెళ్తూ ఉంటే అక్కి ఆపాడు ఆరుని. రే ఆరు, నాకొకటి ఇంకా అర్థమవ్వక లేదు, తాను చెప్పలేదంటున్నావు, నీకెలా తెలుసు? అది చెప్పలేదురా, తన ఫోన్లో ఉంది, నా సిమ్ ఫోన్ అలర్ట్స్ పెట్టుకున్నా. ఇక్కడ తను ఒంటరిగా ఉంటుంది, నేను ఆఫీస్కి వెళ్ళిన టైంలో ఏదైనా ప్రాబ్లం అయితే అంటూ అన్నీ నా ఫోన్కి కనెక్ట్ చేసుకున్నా, అలా తెలుసు అన్నాడు ఆరు. తాను చెప్తుందా అని చూశాను, బట్ చెప్పనే లేదు.
ఒకే ఫోన్లో అంటే తెలిసింది, మరి ఇంటి వద్ద అని అనుమానంగా అడుగుతూ ఉన్నాడు అక్కి. రే అక్కి, ఇంట్లో నువ్వు నేను ఉండడం లేదు, అమ్మా నాన్న మాత్రమే ఉంటున్నారు. పెద్దవాళ్ళు ఏదైనా సమస్య కానీ ఏదైనా అయితే మనకి తెలియాలి అని సీసీ కెమెరాలు పెట్టించాం కదా అన్నాడు ఆరు. హా అని తలూపాడు అక్కి. అది ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాం. అప్పుడప్పుడు నేను ఖాళీగా ఉన్న టైంలో చూస్తాను. ఆ రోజు అనుకోకుండా చూస్తే తెలిసింది. లోపల వీడియో ఇలా కనిపించింది అని అడుగుతావేమో. విండో డోర్ తీసి ఉంది ఆ రోజు, ఓకేనా అన్నాడు ఆరు. ఇంకా అతనిలో తగ్గని ఆవేశంగా సోఫాకి పంచిస్తూ చెప్పాడు ఆరు. ఓకేరా, ఇవన్నీ ఇక్కడ వదిలే, అమ్మ వాళ్ళకి తెలిస్తే బాగోదు. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు వాడితో ఇల్లు ఖాళీ చేయించాలి. రూమ్ ఖాళీ ఉన్నా సరే ఇలాంటి బోకుగాళ్ళని రెంట్కి ఉంచొద్దు. ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్నాడు, మనకి అనుమానం అన్నది రాలేదు వాడి క్యారెక్టర్ మీద. ఉఫ్, మనుషులు ఇంత దారుణంగా తయారయ్యారు. ఎవరు ఎలాంటి వారు చూస్తేనే ఇలా చేయడం. అక్కి ఫ్లోలో చెప్పుకుంటూ పోతూ ఉంటే ఆరు అమ్మ ఫోన్ చేసిన మ్యాటర్ చెప్పాడు. ఆఫీస్లోని ప్రాజెక్ట్ ఇంకా నైట్ అర్చన చెప్పిన విషయం మూలంగా చేయలేదు. వీడు అమ్మ దగ్గర నాన్న దగ్గర కూడా ఇలానే ఉంటాడా, వేస్ట్ ఫెల్లో అని ఇద్దరూ తిడుతూ మన ముందు ఎంతో మంచివాడిగా కలరింగ్ ఇస్తాడు. పద్ధతికి ఎగ్జాంపుల్గా ఉండేవాడు. అమ్మ కూడా ఒకటి రెండు సార్లు వాడిని చూసి నేర్చుకోండి అనేది. అబ్బా చూసావా, ఒక మనిషి కలర్స్ బయటికి కనిపించే రూపంతో కాదు అని ఇప్పుడే అర్థమవుతుంది. రే యారు, వాడి కోసం తెలిసి నువ్వు నేనే ఇంత బాధపడుతూ తిడుతూ ఉన్నాం కదా. నేరుగా టార్చర్ని చూసిన అర్చన పరిస్థితి, ఏ ఆడపిల్లలో ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదురా. ఇటు నీకు చెప్పలేక అటు వాడి టార్చర్ భరించలేక తనలో తానే ఎంతగా కుమిలిపోయి ఉంటుంది ఒకసారి ఆలోచించు. చెప్తే నమ్ముతామా లేదా అన్న డౌట్ వచ్చి ఆగిపోయిందేమో. రేయ్, తను చెప్తే నేను నమ్మనా, ఒకసారి ఆలోచించరా అన్నాడు ఆరు. ఆరు ఆలోచన వేరు, ఆచరణ వేరు. తను నీ దగ్గర ఎందుకు చెప్పలేదు అంటే తన వద్ద బలమైన కారణం ఉంటుంది కదా అన్నాడు అక్కి. అలా కాదు, చెప్పాలి కదా అంటున్నా. తనకి నా దగ్గర ఆ కంఫర్ట్ కూడా లేదా? ఆ చనువు నేను ఇవ్వలేదా? ఆరులో అతను అర్చన దగ్గర ఉన్న తీ తీరుని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే తమ్ముడు భుజం మీద చేయి వేసి, రే చనువివ్వడం అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం అయితే కాదు కదా అన్నాడు అక్కి. మీ ఇద్దరి మధ్య ఎంత చనువున్నా కొన్ని విషయాలు దట్టు ఇలాంటి సెన్సిటివ్ విషయాలు చెప్పడం సులువైతే కాదు. ప్రేమ పెళ్ళిరా మాది. తనని నేను, నన్ను తను అర్థం చేసుకుని చేసుకున్నాం. మరి తాను నాకు చెప్పడానికి వెనకాడింది అంటే ఆరు ఇలా అలా అని ఆలోచన మాని తన దగ్గర ఇప్పటికే నువ్వు దాచిన విషయం చెప్పు. ఇంకా ఇలానే దాచిపెట్టి ఉంచితే తనకి ఆశలు పెరిగి నిజం తెలిసిన రోజు నిన్ను క్షమించదురా అన్నాడు అక్కి.
ఇది చెప్పలేదు అంటున్నావు. సంపత్ని తాను తక్కువ అంచనా వేసి ఉంటుంది. ఏదైతే ఏంటి, వాడి బాధ తనకి పోయింది కదా. ఈ టాపిక్ గురించి మర్చిపోయి సమయం చూసి చెప్పేసే అన్నాడు అక్కి. బాధ ఉంటుంది, భరించలేదు తను. I agree, but చెప్పు, అన్వి కూడా ఆపరేషన్ అంటుంది అని చెప్పాడు. చెప్పాలి, చెప్తాను, వదినకి కూడా చెప్పు, ఒప్పిస్తాను. ఛాన్స్ ఉంది కాబట్టి మరొకరు అంటే కుదరదు, తీసుకోలేము అన్నాడు. ఓకే చెప్తాను, వారంలో ఇంటికి వెళ్తాను, నువ్వు అర్చన్ని తీసుకొని రా అన్నాడు అక్కి. అమ్మకి మెల్లిగా చెప్పి ఒప్పిద్దాం, ఒప్పుకుంటుంది అని నవ్వాడు. I hope అన్నాడు ఆరు. అలాగే ఆ సంపత్ గారిని కూడా ఇల్లు ఖాళీ చేయిద్దాం, ఒక్కసారి కలిసి వెళ్తే అన్నీ అవుతాయి. నాకు అదే అనిపిస్తుంది. చెప్తాను అర్చుకి, రెండు రోజుల్లో చెప్పేసి నాకు కాల్ చేయి, వెయిట్ చేస్తా అన్నాడు అక్కి. ఓకేరా ఆరు, నేను వెళ్తాను అన్నాడు. అప్పుడైనా it's okay, next time వచ్చినప్పుడు ఉంటానులే, అర్చనకి కూడా చెప్పి వెళ్తా అని డోర్ వరకు వచ్చి ఆరు అని గట్టిగా అరిచాడు అక్కి. అక్కి ఆరు చేతుల్లో తన్నులు తిన్న సంపత్ బస్ స్టాప్కి వచ్చి కూర్చున్నాడు. అక్కడే కూర్చొని ఎయిర్పోర్ట్కి బస్లో వెళ్ళి టికెట్ బుక్ చేసుకొని హైదరాబాద్కి వెళ్తూ ఉంటే వాడి కన్నింగ్ మైండ్లో పగ పుట్టుకు వచ్చింది. తనకి అవకాశం ఇస్తాను అని అర్చన ఇంట్లో నుండి గెంటేసి ఆరు అక్కీలు చేసిన మోసం అవమానంకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, తప్పకుండా ఇచ్చి తీరుతా. నన్ను తక్కువ అంచనా వేశారు. పాము తన జోలికి రానంతవరకే సాధు జంతువు. ఒక్కసారి కొట్టాలి అని చూస్తూ దగ్గరికి వస్తే తన విషం చిమ్ముతుంది. నేను మెల్లిగా పని ముగించుకొని వెళ్ళిపోయి మోజు తీర్చుకోవాలి అని చూస్తే నన్నే రెచ్చగొట్టి పంపారు. తెలివిగా నాతో కమిట్ అవ్వడానికి ఒప్పుకున్నట్టు నటిస్తూ నన్ను తన భర్త బావ దగ్గర ఇరికించి సైడ్ అయ్యి నన్ను దోషిలా చూపిస్తావు కదా అర్చన, నిన్ను మామూలుగా వదలను. మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో వీడియో పెడితే అరవింద్ అక్కికి ఉన్న ఛానల్లో నిమిషాల్లో డిలీట్ చేయిస్తారు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. టెక్నాలజీ కాకుండా కాలనీలో ఉంటున్నా కదా, అక్కడే మీ ఇంటి పరువు పోయేలా చేస్తాను. నన్ను కొట్టిన మీకు తల ఎత్తుకోలేకుండా చేస్తా. ఇలా చేశారు అని చెప్తే నమ్మడం కష్టం, కానీ ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయి అని ఆలోచనలు వేస్తూ వాటిని ఆచరణపరచడానికి మార్గాలు వెతుకుతూ ఫ్లైట్ దిగి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్తూనే బయట కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్న సునందని చూడగానే పురుగులు నిండిన మెదడులో వచ్చిన ఆలోచన అమలుపరచడం కోసం ఫోన్ను తీసి బ్యాగ్ని భుజానికి తగిలించుకున్నాడు సంపత్.
గేట్ ఓపెన్ చేస్తూ, హా అర్చనరా, చెన్నైలో ఉంటారు, టూ డేస్ ఫ్రీ అంటే వెళ్ళొచ్చా, ఇద్దరం బాగా ఎంజాయ్ చేశాంరా, ఒంట్లో ఓపిక లేదు అంతలా అని వెకిలిగా నవ్వుతున్న సంపత్ మాటలు ఫోన్ కట్ చేస్తున్న సునందకి వినిపించాయి. వాటిని ఆమె పట్టించుకోలేదు. ఈ రోజుల్లో చాలా వరకు మనుషులు ఇలానే ఉన్నారు. అయినా ఒకరి లైఫ్ గురించి అడిగి నువ్వెవరు అని అనిపించుకోవడం ఎందుకు అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది సునంద. అతని మాటలు వినడం కూడా ఇష్టం లేక. సంపత్ అబ్బా అని ఫోన్ చేతుల్లోకి తీసుకొని ఈవిడికి ఏ అనుమానం రాలేదా, నేను ఇంత క్లియర్గా చెప్పాను అనుకుంటూ పైకి వెళ్తూ ఉంటే బయటే నిల్చుంది వనిత. అతని మాటలు సునంద విని కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ వనిత మాత్రం బాగా విని మీరెక్కడికి వెళ్ళారు అని నిలదీసి అడిగింది. చెప్పాను కదా బెంగళూరు అని పొగరుగా చెప్పి ఇంట్లోకి వెళ్ళి బ్యాగ్ సోఫాలా వేసి త్వరగా పడుకున్న పిల్లల్ని ఒకసారి చూసి ఫ్రెష్గా స్నానం చేయడానికి వెళ్ళాడు. అతని తీరు ముందు నుండి ఇంతే అని తెలిసినా ఇప్పుడు ఇంకాస్త మారిన అతన్ని ఇప్పుడు మళ్ళీ అదే తోవలోకి వెళ్తున్న భర్త తీరును తీసుకోలేకపోతుంది వనిత. అంతా నా దురదృష్టం అనుకుంటూ బ్యాగ్లోని బట్టలు సర్దడం కోసం తీసి మిషన్ వద్ద వేస్తూ ఉంటే టికెట్ ఆమె కంటికి చిక్కింది. అది చూసి ఇతను వెళ్ళింది చెన్నైకి అని కన్ఫర్మ్ చేసుకొని అడగాలి అని డిసైడ్ అయ్యింది. టవల్తో బయటకు వచ్చిన సంపత్కి నిజం చెప్పండి, మీరెక్కడికి వెళ్ళింది సూటిగా అడుగుతూ ఉంటే ఎక్కడో రావాలి అనుకున్న అనుమానం ఇక్కడ ప్రశ్నగా మారింది. ఇక్కడ తెలిసినా నాకేమీ ప్రయోజనం ఉండదని చెన్నై చెప్పి మిర్రర్ ముందు నిల్చున్నాడు సంపత్. చేతిలోని టికెట్ని అతని కళ్ళ ముందు పెడుతూ ఇది ఓ చూసావా, ఆమె రియాక్షన్ ఇంపార్టెంట్ కాదు అని భావిస్తూ కట్ బనియన్ పైన కింద షార్ట్ వేసుకుంటూ చెన్నైకే వెళ్ళాను నేను, బెంగళూరు కాదు అన్నాడు. నాతో అబద్ధం చెప్పావా? చెప్తే ఏంటిప్పుడు? చిరాకంతా అతని ముఖంలో చూపిస్తూ అడిగాడు. చెన్నైకి ఎందుకు వెళ్ళారు? నిజం ఎలాగూ చెప్పడు అని సూటిగా అడిగింది. చెప్పాను కదా ఆఫీస్ పని అన్నాడు తడుముకోకుండా సంపత్. అంటుంటే కాదు అంది అతని వైపు కోపంగా చూస్తూ. వనిత వైపు అంతకంటే కోపంగా చూస్తూ అన్నీ నీకు చెప్పాలా? సవా లక్ష పనులుంటాయి నాకు, ప్రతిదీ నీకు చెప్పాలి అన్న రూల్ లేదు అని భోజనానికి కూర్చున్నాడు. భర్తకి తానంటే లెక్కలేదు అని తెలుసు. అయినా అతనితో ఆమెకి కలిగిన పిల్లలు, వారి కోసం సమాజంలో తన మీద మచ్చ ఉండకూడదు అని అన్నీ ఓర్చుకుంటూ ఉంటుంది వాడితో వనిత. వాడేమో నేను ఎన్ని చేసినా ఎవరితో తిరిగినా నాతో తప్ప ఇంకా ఎవరితో ఉండలేదు ఇది, దీనికి నేను తప్ప దిక్కులేదు అని అతని కథలు అతను పడుతూ ఉన్నా ఈరోజు అడ్డంగా దొరికిన నిజమే నిక్కచ్చిగా చెప్తూ ఆమెనే కొట్టి అతనిదే పైచేయి చేసుకోగల అధిక సమర్థుడు సంపత్.
తిన్న తర్వాత నేరుగా పాయింట్ అడిగింది వనిత. ఇంకా తిప్పడం ఆమెకి ఇష్టం లేదు. నేరుగా అడిగితే అయినా ఆ మూర్ఖుడిలో మార్పు వస్తుంది అన్న ఆశ, పిల్లలకి తండ్రి కావాలి కదా అని చిన్న అత్యాశతో మీరు వెళ్ళింది అర్చన కోసమా? భార్య నుండి ఆ ప్రశ్నను ఊహించలేదు అతను. దీంతో చెప్పినా ఏమవదు, నన్ను కాదు అని వెళ్ళదు అన్న గట్టి నమ్మకంతో అవును అన్నాడు. ఎక్కడ ఉన్నప్పుడు అలవాటు నాకు తనకి. అక్కడికి వెళ్ళాక బాగా గుర్తు వస్తున్నాను అని ఫోన్ చేస్తే వెళ్ళాను. నీకు తెలుసు కదా వనిత అన్నాడు సంపత్. నాతో ఒకసారి బెడ్ షేర్ చేసుకున్న వాళ్ళు అంత త్వరగా నన్ను వదులుకోవడం కష్టం. ఆ విషయంలో నా గురించి అందరికన్నా నీకే ఎక్కువ తెలుసు అంటూ వనిత దగ్గర అతను చేయనివి అర్చన్ని పూర్తిగా బ్యాడ్ చెప్తూ వివరిస్తూ ఉంటే కన్నీళ్లు ఆపుకొని స్టాప్ అంది వనిత. హ్యాపీ నేను ఆమెతో. You know Vani, she so cooperative నీకన్నా అంటూ చెప్పి ఆపేయగా, ఇంకా మీరు మారలేదు. మనకిద్దరు పిల్లలున్నారు. ఇన్ని రోజులు మీరేం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో ఉన్నా తెలిసినా నోరు మూసుకొని ఉన్నాను. ఇప్పుడు ఆ అర్చనతో కూడా అని తెలిసిన తర్వాత నేనెంత బాధపడ్డాను. ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే ఎలా అవుతున్నా అర్థం చేసుకోలేరు మీరు అంది వనిత. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఒక్కటి అడగాలి మిమ్మల్ని అంది వనిత. అడుగు. అతని మాటల్లో నిర్లక్ష్యం క్లియర్ కట్గా వినిపిస్తుంది. ఇక నుండి ఇలా ఎవరితో రిలేషన్ పెట్టుకోవద్దు, అర్చనతో సహా అంటుంటే కలగాని కంటున్నావా? అది జరగని పని, నీకు బాగానే సుఖమిస్తున్నా కదా అన్నాడు సంపత్. అయినా నువ్వు నన్ను సరిగ్గా సాటిస్ఫై చేయడం లేదు, అందుకే అంటున్నా అతన్ని ఆపుతూ. భర్త మరో ఆడదాని వద్దకు వెళ్తున్నాడు అంటే భార్యకి అతనితో సుఖంలో పూర్తి సహకారం అందివ్వడం కుదరదు అని మెల్లిగా ఏడుపు గొంతుతోనే చెప్తుంది వనిత. నువ్వు ఎవరి వద్దకు వెళ్లకుండా కేవలం నాతో మాత్రమే ఉంటే అన్నీ నా నుండే వస్తాయి నీకు. తన భర్తని ఒక్కసారి తానే మార్చాలి అని అడుగుతుంది. తన కోసం, తన పిల్లల కోసం. కుదరదు కరాఖండిగా చెప్పాడతను. నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం. సంపత్ జవాబుకి బండలా మారింది వనిత హృదయం. ఇప్పటి వరకు ఒకసారి అతని వైపు నుండి కూడా ఆలోచిస్తే బాగుంటుంది అని ఇప్పటి వరకు భావించిన తాను అడిగితే ఒప్పుకుంటాడేమో అని ఆశపడింది. సిగ్గు విడిచి అడిగింది. అతని నో అన్న జవాబు శాశ్వతంగా అతని నుండి దూరం అయ్యేలా ఆలోచనని రప్పించింది. వెంటనే హైదరాబాద్లో ఉంటున్న ఆమె తమ్ముడికి ఫోన్ చేసి రమ్మని తన లగేజ్, పిల్లల లగేజ్ సర్దుకుంటూ ఉంటే సంపత్ మాత్రం ఆరు అర్చన మీద పగ తీర్చుకోవడం ఎలా అని ఆలోచిస్తూ ఆచరణ కోసం దారి వెతుకుతూ ఉన్నాడు. కథ వినేసి వెళ్ళిపోకుండా మీ కామెంట్ని తప్పకుండా ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.